అన్నదానం చేసిన క్షణంలో అతని ఇంటి అదృష్టం తెరుచుకుంది. మార్గశిర మాసంలో ఒక చిన్న అక్కర్లేని పని చేస్తే ఒక మనిషి దారిద్ర్యం పూర్తిగా పోయిందట. ఆ రోజు అతను చేసిన పని మీ జీవితాన్నే మార్చగలదు. ఒక చిన్న గ్రామంలో రాఘవ అనే వ్యక్తి ఉండేవాడు. రోజు కూలి పనికి వెళ్ళి కష్టం మీద ఇంటిని నడిపేవాడు. అతని ఇంట్లో డబ్బు తక్కువ, రుణాలు ఎక్కువ, అంతేకాక శాంతి కూడా లేకుండా పోయింది. ఒకరోజు రాఘవ గ్రామ దేవాలయంలో కూర్చొని, దేవుడా, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి అని బాధగా అన్నాడు. అక్కడున్న పూజారి ఆయనకు చెప్పారు, మార్గశిర మాసం రోజులు దైవానికి చాలా ప్రియమైనవి అని. ఈ మాసంలో ఏ మంచి పని చేసినా అది 10 రెట్లు తిరిగి వస్తుంది అని కూడా చెప్పాడు. ఎవరైతే అన్నం దానం చేస్తారో వారి ఇంట్లో దారిద్ర్యం ఉండదట. రాఘవ దగ్గరున్నది కొద్దిగా అన్నం మాత్రమే, అది కూడా ఇంట్లో పిల్లలకు పెట్టాలి. కానీ అతని హృదయం మంచిదే. ఆ రాత్రి ఇంటికి వస్తుండగా ఒక వృద్ధుణ్ణి చూశాడు. అతను చలి వలన వణుకుతూ 2 రోజులుగా తినలేదని చెప్పాడు. రాఘవ ఆలోచించకుండా తన చేతిలో ఉన్న చిన్న ప్యాకెట్ అన్నాన్ని వృద్ధుడి చేతిలో పెట్టాడు. వృద్ధుడు కన్నీటితో చూస్తూ అన్నాడు, నీ ఇంట్లో ఎప్పుడు అన్నపూర్ణాదేవి ఉండాలి అని. తినడానికి సిద్ధమవుతుండగా ఆ వృద్ధుడు ఒక్కసారిగా దివ్య ప్రకాశంగా మారిపోయాడు. అతని శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి రూపం. చిన్న చిరునవ్వుతో చెప్పింది, నువ్వు ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టావు, నిన్ను దారిద్ర్యం ఎప్పుడూ తాకదు. నీ ఇంట్లో ధనం, ఆరోగ్యం, శాంతి నిత్యం నిలుస్తాయి అని అన్న వెంటనే రాఘవ ఇంట్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. పని కలిసొచ్చింది, రుణాలు తీరిపోయాయి, శాంతి తిరిగి వచ్చింది. ఆ రోజు నుంచి రాఘవ ప్రతి మార్గశిర మాసంలో అన్నదానం తప్పనిసరిగా చేసేవాడు. ఎందుకంటే అతనికి తెలుసు, ఒక భోజనం పంచడం అంటే అన్నపూర్ణ అమ్మ ఆశీర్వాదం పొందడం అని. మార్గశిర మాసంలో చేసే దానం అది అన్నదానమైన దీపదానమైన దేవతలు అంగీకరించి 10 రెట్లు తిరిగి ఇస్తారు. మరి మీరు కూడా ఇవి పాటిస్తారా? మరి ఈ కథ మీకు నచ్చిందా? వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.